అబ్బబ్బబ్బబ్బా, నోరు ఊరిపోతుంది గోంగూర పచ్చడి చూస్తా అంటే. అది కూడా చాలా సింపుల్గా బ్యాచిలర్స్ అయినా చేసేసుకోవచ్చు. ఒక్కసారి ఆ గోంగూర పచ్చడి చూడండి, ఆ ఎండుమిర్చితో నంజుకొని తింటే అద్దిరిపోతుంది. ఇంకా బిర్యానీలోకి పర్ఫెక్ట్ గోంగూర పచ్చడి అంటే ఇదే అనమాట. చాలా రుచిగా ఉంటుంది. ఎక్కువ కాంప్లికేటెడ్ స్టెప్స్ ఏం లేవు, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. 5 నిమిషాల్లో అయిపోతుంది. ఒకసారి గోంగూర పచ్చడి చూడండి ఎంత రుచిగా ఉందో చూడ్డానికి నోట్లో అయితే నీళ్ళు ఊరుతున్నాయి. ఇంకా ఎప్పుడైనా సరే రాళ్ళు ఉప్పు వేసుకోవాలన్నమాట. అండ్ మోస్ట్లీ బిర్యానీలోకి తినే వాళ్ళైతే ఎర్ర గోంగూర తెచ్చుకోండి, 2 గోంగూరలు ఉంటాయి. సో అలా ఇంకా అంత గోంగూర వేసినాం కదా, 2-3 కట్టలు చూడండి ఎంత కొంచెం అయిందో. పులుపు మాత్రం చాలా ఉంటుంది. ఇంకా మంచి పప్పు గిత్తి పెట్టి ఎనపల్లా. ఎప్పుడైతే పప్పు గిత్తి పెట్టి ఎనుపుతామో అప్పుడు దానికి రుచి యాడ్ అవుతుంది. కొంతమంది ఇట్లా మెషర్లు తీసుకొని మెష్ చేస్తూ అంటారు. Hello, welcome to my channel. ఈరోజు మీకు గోంగూర పచ్చడి ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను, అది కూడా సింపుల్గా అండ్ బిర్యానీస్లోకి. ఇది రైస్లో కాదు, రైస్లో కంటే అది ఇంకొంచెం డిఫరెంట్ అనమాట. టమాటాలు అవి ఇవి వేస్తారు. అండ్ బిర్యానీస్లో కూడా కొంతమంది చికెన్లో ఉన్న ఈ బోన్ ముక్కలు, అలాగే బోటి ముక్కలు అవి ఇవి వేసి చేస్తూ అంటారు. అలా కాకోకుండా సింపుల్గా, అంటే కొంతమంది వెజ్ బిర్యానీ తినే వాళ్ళు ఉంటారు, చికెన్ బిర్యానీ తినే వాళ్ళు ఉంటారు, అండ్ ప్లెయిన్ గోంగూర కావాలనుకునే వాళ్ళు ఉంటారు కదా. సో దానికైతే ఎర్ర గోంగూర తీసుకోండి. 2 గోంగూరలు ఉంటాయి తెలిసిందే. అండ్ ఎర్ర గోంగూర కొంచెం ఎక్కువ పులుపు ఉంటుంది, బిర్యానీలోకి సూపర్ కాంబినేషన్. అలాగే తగినంత రాళ్ళుప్పు అయితే వేసుకోండి. అండ్ పచ్చిమిరపకాయలు కూడా మీరు కారానికి సరిపడా, అంతే, ఇంకేమీ లేదు. వాటర్ పోసేసి కుక్కర్లో ఒక 3 విజిల్స్ అయితే పెట్టేయాలన్నమాట. చాలా సింపుల్ రెసిపీ, 5 నిమిషాల్లో అయిపోతుంది. బట్ బిర్యానీలో కలుపుకొని తినేటప్పుడు మాత్రం నన్ను బాగా తలుచుకుంటారు. చూడండి ఎంత బాగా ఉడికిందో. నాకైతే ఇప్పుడు మాట్లాడేటప్పుడు కూడా నీళ్ళు వస్తున్నాయి. అదేంటో గోంగూర, చింతకాయ, వంకాయ ఇట్లాంటివన్నీ తెలుగు వాళ్ళకి చాలా చాలా ఇష్టం అని నాకు తెలుసు అనమాట. సో ఇంక ఇప్పుడు ఈ వాటర్ అయితే మనకు అవసరం లేదు. వాటర్ని అయితే వంచేసుకొని ఇప్పుడు పప్పు గిత్తి పెట్టి బాగా ఎనుపుకోవాలా. కొంతమంది మెషర్ తీసుకొని మెష్ చేస్తూ అంటారు, దానివల్ల రుచి రాదు. ఎప్పుడైనా పప్పు గిత్తి పెడితేనే దానికి రుచి అనమాట. నా చిన్నప్పటి నుంచి అయితే మా మమ్మీ పప్పు గిత్తినే వాడుతుంది. పప్పు ఎనపాలన్నా, పుల్లగూర ఏదైనా సంథింగ్, వంకాయ బజ్జీ, ప్రతిదానికి పప్పు గిత్తితోనే అనమాట. సో ఇప్పుడైతే నీట్గా నున్నగా పచ్చిమిరపకాయలంతా బాగా నలిగేలాగా ఎనుపుకోవాలా. చూసినారా, మనమైతే ఎనుపుకున్నాము. 3 కట్టల గోంగూరకి ఇదే అయ్యిందనమాట గోంగూర పచ్చడి. సో ఇదంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని ఇంకా పోపు అయితే పెట్టేసుకుందాము. పోపుని మాత్రం పర్ఫెక్ట్గా పెట్టుకోవాలా, ఆనియన్స్ అట్లాంటివన్నీ వేయద్దు. జస్ట్ ఆయిల్ వేసేసి కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం అంతా ఆవాలు వేసేసుకోండి, ఇంకేమీ అవసరం లేదు. అలాగే ఎండుమిరపకాయలు, కొంచెం అంతా కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు. పోపు పెడితే అద్దిరిపోతుంది, నోట్లో నీళ్ళు వస్తాయి, అంత రుచిగా ఉంటుంది. ఇంకో 2 ముద్దలు ఎక్కువ తింటారు బిర్యానీ గోంగూరతో. నా పేరు తలుచుకుంటారు పక్కా ఈ స్టైల్లో చేసుకున్నారంటే గోంగూర. చూసారా, పోపు అయితే వేగింది. ఇంకా తీసుకొని వచ్చి మనం వెనుపుకున్న గోంగూర పచ్చడిలో వేసేసుకుంటే టేస్టీ టేస్టీ గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది అనమాట.
చాలా రుచిగా ఉంటుంది. ఇంత సింపుల్గా అసలు ఎవరు చూపించిండారు ఇంతవరకు యూట్యూబ్లో. ఫస్ట్ టైం నేనే చూపిస్తాను. చూసినారు కదా, చేసుకొని నెక్స్ట్ టైం మళ్ళీ నాకు కామెంట్ పెట్టండి బాగాలేకపోతే, మీకు నచ్చకపోతే. ఖచ్చితంగా బాగుంటుంది, నేను హామీ ఇస్తున్నాను. ఎందుకంటే ఇదంత టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఒక 2 ముద్దలు ఎక్కువ తింటాను అనమాట బిర్యానీ. ఒకసారి చూడండి మీరే, ఆ గోంగూర పచ్చడిని బిర్యానీలో కలుపుకొని ఒక 2 ముద్దలు తిన్నారంటే అద్దరిపోతుంది. ఓకే, మరి ఇది ఇవాళ video. Thank you so much, thanks for watching, bye bye.